రసూల్ కుంటలో అక్రమ నిర్మాణాలు. ఏటూరు నాగారం ప్రధాన రహదారి వెంట భూ కబ్జా. రాజకీయ నేతల హస్తంతో మారిన చెరువు శిఖం హద్దులు. చోద్యం చూస్తున్న అధికారులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం ప్రధాన రహదారి వెంట ఉన్న రసూల్ కుంటపై కబ్జాదారుల కన్నుపడింది. శిఖం భూములను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతూ కోట్ల రూపాయలకు విక్రయిస్తున్నారు. కొందరు రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో అధికారులు సైతం ఏమీ చేయలేక తలలు పట్టుకుంటున్నట్లు సమాచారం. ఏటూరు నాగారం ప్రధాన రహదారి వెంట భూముల ధరలకు రెక్కలు రావడంతో రసూల్ కుంటను దర్జాగా కబ్జా చేశారు. వాస్తవానికి ఉన్న హద్దులు గతంలోనే మాయం కాగా ప్రస్తుతం రోజురోజుకు కుంటను కనిపించకుండా చేయడమే లక్ష్యంగా కబ్జాదారులు నిర్మాణాలను చేపడుతున్నారు. రైతులకు ఉపయోగపడే కుంటను మాయం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని గతంలో కొందరు పోరాటాలు చేశారు. హైదరాబాద్ వంటి మహానగరంలోని అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు హైడ్రాను తీసుకువచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ప్రాంతాలలో అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు స్థానిక అధికారులకు బాధ్యతలను పెంచాలని చాలామంది కోరుకుంటున్నారు. రసూల్ కుంటను రక్షిస్తే కోట్ల రూపాయల విలువైన భూమిని రక్షించినట్లేనని అంటున్నారు. దీనిని ప్రభుత్వ కార్యాలయాలకు, ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రధాన రహదారి వెంట పూర్తిగా కబ్జాకు గురైన కుంటను కాపాడేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ చూపాల్సిన అవసరం ఉంది. రసూల్ కుంట భూముల ఆక్రమణలో పాత్రధారులు, సూత్రధారులపై మరిన్ని వివరాలతో మరో కథనంలో.